హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to hency9 channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ వీడియో వచ్చి దోసకాయ నిల్వ పచ్చడి అనమాట. దోసకాయ ఆవకాయ. జనరల్గా మనం వేసవికాలంలో మామిడికాయలతో పెట్టుకుంటాం కదా నిల్వ పచ్చడి, ఆవకాయ పెట్టుకుంటాం కదా. ఈ సీజన్లో మేము మామిడికాయ పచ్చడి పెట్టుకోలేదు, ఆ మామిడికాయ పచ్చడి మిస్ అవుతున్నాం అనుకున్న వాళ్ళు ఈ దోసకాయతో నిల్వ పచ్చడి పెట్టుకోవచ్చు. యాస్టీస్గా అలానే ఉంటుంది. దోసకాయలు ఖచ్చితంగా పుల్లగున్న దోసకాయలు మాత్రమే కావాలండి. అవైతేనే మనం మామిడికాయ పచ్చడి టేస్ట్ కావాలంటే ఖచ్చితంగా పుల్లగా ఉండాలి. అంతేకాకుండా దోసకాయ ముక్కలు కట్ చేసుకునేటప్పుడు అందులో ఉన్న గింజ తీసేయాలండి. గింజ ఉంటే పచ్చడి పాడైపోతుంది. రెసిపీలోకి వెళ్ళిపోదాము మరి. ఇలా నేను ఒక సుమారుగా 400 గ్రామ్స్ దోసకాయలని ఇట్లా కడిగి టవల్ మీద పెట్టుకున్నా అండి. కాటన్ క్లాత్ ఏదైనా పర్లేదు, దాని మీద పెట్టుకోవాలి. దాని మీద తడి అనేది ఉండకూడదు అనమాట. తడి ఉంటే చట్నీ అనేది పాడైపోతుంది, నిల్వ ఉండదు అనమాట. ఇది దాదాపు 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. కానీ అప్పుడు దాకా మనం ఉంచాం కదా, తినేస్తాం కదా. ఇదంతా శుభ్రంగా తడారిపోయిన తర్వాత ఇట్లా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కూడా కాటన్ క్లాత్ మీద మళ్ళీ 1 అవర్ పెట్టేసి ఫ్యాన్ కింద 1 అవర్ ఫ్యాన్ గాలికి దాని మీద ఉన్న తేమ అనేది కొంచెం డ్రై అవుతుందన్నమాట. అలా డ్రై అవుతేనే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం ఒక కప్పు కారం వేసుకుంటున్నాను అనమాట. ఇది 400 గ్రామ్స్కి ఒక కప్పు కారం వేసుకున్నాను. తర్వాత ముప్పావు కప్పు ఉప్పు వేసుకున్నాను. కారం కంటే ఉప్పు క్వాంటిటీ కొంచెం తక్కువనే ఉండాలి. తర్వాత పావు కప్పు ఆవపిండి వేసుకున్నాను. తర్వాత ఆవపిండి పావు కప్పు వేసే కదా, ఆవపిండి ఎంత వేసుకుంటున్నానో మెంతిపిండి కూడా అంతే వేసుకుంటున్నాను. రెండు ఈక్వల్ క్వాంటిటీస్ ఉండాలన్నమాట, అప్పుడే చట్నీ బాగుంటుంది, I mean నిల్వ పచ్చడి బాగుంటుంది. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పసుపు వేసాను నేను. పసుపు ఎక్కువ వేసుకోవాలి, అందుకనే 2 టేబుల్ స్పూన్లు వేసాను. వెల్లుల్లి ఇట్లా క్రష్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ వెంటనే ఇందులో దిగుతుందనమాట. మనం అప్పటికప్పుడు తినడానికి కూడా బాగుంటుంది. అవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇలా చేతితో కలుపుకోవాలి. చేయి తడిగా ఉండకూడదండి, నీట్గా వాష్ చేసుకొని చేతికి తడి లేనప్పుడు మాత్రం ఇట్లా కలుపుకోవాలన్నమాట. ఇదంతా నేను కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులో నాకు దాదాపుగా పావు కేజీ, I mean పావు లీటర్ ఆయిల్ పట్టింది. ఇది పల్లి నూనె అండి. పల్లి నూనె అయినా నువ్వుల నూనె అయినా బాగుంటుంది దీనికి. పల్లి నూనె వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఫైనల్గా ఇలా వచ్చిందండి చట్నీ. ఇది ఇలా కలుపుకున్న తర్వాత ఇక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవడమే, అంతే సింపుల్. యాస్టీజ్గా మామిడికాయ పచ్చడిలానే కదా, ఇలానే మనం ఆవకాయలన్నీ పెట్టుకోవచ్చు. మన వెజిటేబుల్స్ మ్యాక్సిమం అన్నీ పెట్టుకోవచ్చండి. తడి లేకుండా పెట్టుకున్నట్లయితే ఇవే పాళ్ళల్లో సమపాళ్ళల్లో మనం అన్నీ వేసి కలుపుకున్నట్లయితే దాదాపుగా 6 మంత్స్ 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయి. అంతే friends, thank you for watching. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.